విజయవాడ వరద బాధితుడిపై వీఆర్ఓ దాడి. విజయవాడలోని అజిత్ సింగ్ నగర్ లో వరద బాధితుడి చంపపై కొట్టిన వీఆర్ఓ జయలక్ష్మి. వాటర్ బాటిల్, భోజనం, బియ్యం అడిగితే పట్టించుకోవటం లేదని బాధితులు ఆందోళన. బాధితుడు వీడియో తీస్తుండగా చంప చెల్లుమనిపించిన వీఆర్ఓ జయలక్ష్మి. వరద బాధితుల వరద బాధితులకు ప్రభుత్వం అండగా ఉండాలని చెప్పిన సచివాలయంలో రెండు వందల యాభై తొమ్మిదో వార్డు వీఆర్ఓ జయలక్ష్మి బాధితులను పట్టించుకోవటం లేదంటూ నిరసన. వీఆర్ఓ జయలక్ష్మిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్న బాధితులు.
మాట్లాడబాకే పెద్ద పెద్దగా.
ఇది ఏంటండి ఇది ఇదేంటండి ఏంటండి విఆర్ఓనా ఏంటావా విఆర్ఓనా ఏంటావా? పోలీసుల ముందే జులుం చేస్తుంది విఆర్ఓ. పోలీసుల ముందే పోలీసుల ముందే జులుం. నువ్వు ఎలా కొడతావా కొట్టు, ఎలా కొడతారు కొట్టండి. చెయ్యెత్తుతే ఆడామాయి కూడా చెయ్యెత్తుతుంది విఆర్ఓ.
విఆర్ఓ ప్రజల ముందు అసలు ఎంత ఇదే దీనికి?
ఆమె ఎలా చేస్తుందండి ఇప్పుడు? ఆమె ఎలా చేయెత్తుంది ఇప్పుడు?
ఏం మాట్లాడుతున్నావా? ఏమావా విఆర్ఓ నావా? ప్రజలు ప్రజలకు సర్వ్ చేసామావా? ఐదేళ్ళ నుంచి చూస్తున్నావా పరిస్థితి, కానీ నోరు మూసుకొని ఉన్నావు.
అవును, పోలీసులు ఉన్నారు ఇప్పుడు.
ఏం మాట్లాడతారండి ఆ గురించి?
పోలీసుల ముందుగా చేయొచ్చింది ఇప్పుడు. చెయ్యి పోలీసుల ముందు నా దగ్గర వీడియో ఉందిలేండి.
తొక్కేసేవాళ్ళు మగవాడైతే.